హాయ్ గైస్, ఈరోజు వీడియో ఏంటంటే నేనైతే మా చేనుకి అయితే వచ్చిన. అయితే ఏం లే, ఒక గుడిసె వేద్దాం అనుకుంటున్నా. గుడిసెకి కట్టెలు కొట్టనీకి అయితే వచ్చిన. నేనైతే గుడ్డలు తీసుకొని వచ్చిన.
కట్టెలు కొట్టడం అయితే స్టార్ట్ అయితే చేసిన. అంతలోనే ఏలుకు ముళ్ళు అయితే గట్టి వేసింది. కట్టెలు కొట్టుకొని అయితే తీసుకొని పోతున్నా. చెట్టుకి గుంజలు బాగున్నాయని అయితే నేను ఈ చెట్టు ఎక్కి ఒక నాలుగు గుంజలు అయితే కొట్టేసిన.
తీసుకొని కట్టెలాగైతే వచ్చినాము. మామూలు ఇబ్బంది అయితే లేదు కట్టెలు తెంపనీకి.
పై సాగరే గెలుపే నీదిరా.
మెరుపై సాగరా ఆ గెలుపే నీదిరా.
మా కష్టాలు పగడు కూడా రాదు ఫ్రెండ్స్. కొన్ని కట్టెలు అయితే తీసుకొచ్చినాము, ఇంక తీసుకురానికి పోతున్నాం. ఇద్దరు లవర్ బాయ్స్, పని చేయని వాళ్ళు, పని అలవాటు లేని వాళ్ళు, కానీ పని అయితే మస్తు చేస్తుర్రు. మొత్తం ఏం లే కూలి.
అంత లేదు ఒక
ఏమైనా పని ఉంటే చెప్పండి, ఇట్లా వాలిపోతారు మీ ముందర. ఆత్మాభిమానం చాలా ఎక్కువ ఉంది మనోళ్ళకి.
గర్ల్స్ ఉంటే చెప్పండి వస్తాను.
బరువు తక్కువనాయని మనోడైతే వేరే స్టైల్లో తీసుకోబోతుండు కట్టెలు. ఇంతకుముందు అయితే తినుకులాడిండు కానీ.
గైస్ మావాడైతే కష్టపడుతుండు, ముందు లెక్స్లు వేసుకు.
ఈ చేసిన పనికి బొగ్గలు వచ్చి బొగ్గ మొత్తం వలిగిపోయింది.
ఈ రోజు వరకు అయితే గింత వరకు అయితే అయింది చూడండి. రేపు అయితే మొత్తం ఫినిష్ అయిపోతుంది. మా వాళ్ళ కష్టానికి ఫలితం రేపు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం నా అకౌంట్ని అయితే ఫాలో చేసి పెట్టుకోండి. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందరికి వస్తాను.